ఈ నెల పంతొమ్మిదో తేదీన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అరిబండి లక్ష్మీనారాయణ గారి ఏడవ స్మారకోపన్యాసము ఆ, జరుగుతుంది. ఈ ఆ, సందర్భంగా ఆ, వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సవాళ్లపైన ఒక సెమినార్ జరుగుతుంది. ఈ సెమినార్లో అఖిల భారత కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శి విజూ కృష్ణన్ గారు ప్రసంగిస్తారు. అదే రకంగా ఈ సందర్భంగా ఆ, నేను మన భూమి అనే పుస్తకాన్ని అరిబండి ఆ, ప్రసాదరావు గారు రచించారు. ఈ పుస్తక ఆవిష్కరణ కూడా జరుగుతుంది. దాంతోపాటు వానాకాలం ఆ, సాగు, అదే రకంగా ఆ, రైతులు తీసుకోవాల్సిన చర్యలపైన సెమినార్ జరుగుతుంది. ఈ సెమినార్లో వ్యవసాయ విశ్వవిద్యాలయము విసి ఆల్దాఫ్ జానయ్య గారు ఆ, ప్రసంగిస్తారు. హార్టికల్చర్ యూనివర్సిటీ విసి దండ రాజిరెడ్డి గారు మాట్లాడతారు. వ్యవసాయ శాఖ ఆ, అదనపు సంచాలకులు విజయ్ కుమార్ గారు, దాంతోపాటు రైతు సంఘం సీనియర్ నాయకులు ఆ, జూలకంటి రంగారెడ్డి గారు, అదే రకంగా సారంపల్లి మల్లారెడ్డి గారు, ఆ, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఆ, పోతినేని సుదర్శన్ గారు, అదే రకంగా తీగల సాగర్ గారు కూడా ప్రసంగిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం రైతులు, రైతు శ్రే- శ్రేయోభిలాసులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.